హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Bhargavi kitchen. ఈరోజు మన కిచెన్లో జీడిపప్పు పాకపు చెక్క మనం స్వీట్ షాప్లో ఎక్కువగా మనం కొంటూ ఉంటాము. ఈ జీడిపప్పు పాకపు చెక్కని ఇంట్లోనే చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. స్వీట్ షాప్ కంటే the best taste అయితే వస్తుంది. మీరు కనుక ఒకవేళ నేను చెప్పిన ప్రాసెస్ ఫాలో అయ్యి ఏమాత్రం రాకపోయినా భార్గవి రాలేదు అని రివర్స్ కామెంట్ కూడా చేయొచ్చు. ఇక నేను ఇక్కడ ఒక కప్పు దాకా జీడిపప్పును అయితే తీసేసుకుంటున్నాను. మనకి జీడిపప్పు తీసుకునేటప్పుడు గుండు జీడిపప్పు ఉంటుంది కదండి, ఆ జీడిపప్పును అయితే తీసేసుకున్నాను. ఇక్కడ ఒక కప్పు జీడిపప్పుకి ఒక కప్పు దాకా నార్మల్ బెల్లం, మనకి రెగ్యులర్గా యూజ్ చేసే బెల్లంనే తీసుకోవచ్చు దీనికైతే. ఈ బెల్లంని అయితే తీసుకుని సన్నగా తరుముకుని పక్కన పెట్టుకుంటున్నాను. అదేవిధంగా మనం జీడిపప్పు పాకం దేనిలోకైతే తీసుకుంటామో పాకం కంప్లీట్ అయ్యాక ఆ ప్లేట్కి ఇక్కడ ముందుగానే ఒక స్పూన్ నెయ్యి తీసేసుకుని మొత్తం ప్లేట్ మొత్తం అయితే చక్కగా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. నెయ్యి అప్లై చేసిన ఈ ప్లేట్ని అయితే మనం ముందుగానే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి బాండీ అయితే పెట్టేసేసుకోవాలి. దీనిలోకి నేను ఇక్కడ 1 స్పూన్ దాకా నెయ్యి తీసేసుకుంటున్నానండి. ఇది మనకి కేవలం కాజు వేయించుకోవడానికి మాత్రమే ఈ నెయ్యి అనేది యూజ్ చేసేసుకుంటున్నాను. ఇలా మనం దీనిలోకి ఒక కప్పు కాజునైతే నేను ఈ నెయ్యిలో కొంచెం ద్వారగా మరీను అవి కొంచెం మరీ బ్లాక్గా అనేది అవ్వకూడదు, కొంచెం మనకి లైట్ ఆరెంజ్ కలర్ అనేది కాజు వచ్చేంతవరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేయించేసేసుకోవాలి. చూడండి, మనకి ఎక్కువ కూడా అవసరం లేదండి, జస్ట్ లైట్ ఆరెంజ్ కలర్ అనేది వస్తే కాజుకి సరిపోతుంది. ఇలా నాకు లైట్గా ఆరెంజ్ కలర్ అనేది కాజుకి వచ్చిన వెంటనే ఈ కాజుని మరొక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా వేయించుకున్న కాజుని మరొక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇలా తీసుకున్న బౌల్ని మనం పక్కన పెట్టేసేసుకుందాము. మనకి అదే బాండీలోకి నేను ఇక్కడ ఒక కప్పు దాకా తురుముకున్న బెల్లంనైతే తీసేసుకుంటున్నాను. ఇక్కడ బెల్లంలోకి ఏమాత్రం వాటర్ అనేది యాడ్ చేయొద్దు. లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని బెల్లం అనేది పూర్తిగా కరగనించుకోవాలి. వాటర్ ఏమీ యూజ్ చేయొద్దండి. జస్ట్ మనకి బెల్లం అనేది లో ఫ్లేమ్లో కొంచెం మనకి టైం అనేది పడుతుంది, బట్ కాకపోతే బెల్లం అనేది కంప్లీట్గా అనేది లో ఫ్లేమ్లోనే కరిగిపోవాలి. హై ఫ్లేమ్ అనేది ఏమాత్రం వద్దు. మనకి నెమ్మదిగా చక్కగా బెల్లం అనేది కరిగిపోయి మనకి పాకం అనేది చక్కగా వస్తుంది. మీరు మంటని ఏమాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకున్నా సరే అది బెల్లం అనేది వెంటనే మాడిపోయి చేదు అనేది వస్తుందండి. సో బెల్లం ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో ఉంచుకుని మనకి మనం బెల్లం అనేది చక్కగా పాకం అనేది వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఈ లో ఫ్లేమ్లోనే కంప్లీట్ ప్రాసెస్ అనేది ఇప్పుడు కంటిన్యూ అవ్వాలి. మనకి పాకం వచ్చింది లేనిది కోసం అని చెప్పి కొంచెం ఒక ప్లేట్లో కూల్ వాటర్ తీసేసుకుని పాకం కొంచెం తీసుకుంటే ఇలా గట్టిగా అనేది వస్తుంది. సో మనం ఇలా గట్టిగా వచ్చిన వెంటనే దీనిలోకి 1 స్పూన్ దాకా ఇలాచీ పౌడర్, అదేవిధంగా ఒక పావు స్పూన్ అనేది వంట సోడా ఉంటుంది కదా, ఆ వంట సోడాని తీసేసుకుని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకుని మనం ఆల్రెడీ వేయించుకున్న కాజుని కూడా దీనిలో ఒక్కొక్కసారి యాడ్ చేసేసుకుని ఇక్కడ ప్రాసెస్ అనేది చాలా స్పీడ్గా జరిగిపోవాలి. మొత్తాన్ని మిక్స్ చేసేసుకుని ఆల్రెడీ మనం ప్లేట్ అనేది ఒక నెయ్యితో అనేది అప్లై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లోకి మనం ఈ కాజు మిశ్రమాన్ని అయితే తీసేసుకోవాలండి. ఇక్కడ ఇలా ఈ కాజు మిశ్రమాన్ని తీసేసుకుని గరిటెతో మొత్తాన్ని అయితే ప్లేట్ని అయితే ఇక్కడ మొత్తాన్ని ఈ విధంగా నేను కాజుని అయితే ఇక్కడ ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. ఇలా మనం దానిలో యూజ్ చేసిన గరిటెని యూజ్ చేయకోకుండా వేరే స్పూన్ కానీ కొంచెం వెడల్పాటి స్పూన్ కానీ మనం కొంచెం ఇక్కడ ఒక చిన్న ట్రిక్ అయితే ఉంది, డెఫినెట్గా అయితే ఒకటి గుర్తుంచుకోండి. ఎప్పుడైనా సరే అలా కాజుని మనం స్ప్రెడ్ చేసుకునేటప్పుడు కొంచెం కూల్ వాటర్ అనేది మనం ఆ గరిటెకి అప్లై చేసేసి కాజుని చక్కగా మనం ఈ విధంగా నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా ప్రెస్ చేస్తూ స్ప్రెడ్ చేస్తే మనక చక్కగా మనకి పాకం అనేది గట్టిపడుతుంది. మీరు ఎప్పుడైనా పాకం టెస్ట్ చేసినప్పుడు దానిలోకి వాటర్లోకి వేయంగానే పాకం ఎలా అయితే వేడివేడి పాకం అనేది వాటర్లో గట్టిపడటం అనేది మనకి జరుగుతుందో అదేవిధంగా కొంచెం మనకి ఎప్పుడైనా పాకాన్ని స్ప్రెడ్ చేసేటప్పుడు ఇలా కొంచెం వాటర్ తడి చేసుకుంటూ స్పూన్కి స్ప్రెడ్ చేస్తే పాకం అనేది త్వరగా గట్టిపడుతుందండి, పర్ఫెక్ట్గా కూడా ఉంటుంది. అదేవిధంగా మనకి వేడి మీద లైట్ వేడి మీదే ఎప్పుడైనా మనం కట్ చేసుకోవాలండి ఒక షేప్ అనేది. సో దీనికోసం అని చెప్పి ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే అట్ల కర్రని ఇలా కొంచెం మనం చల్ల వాటర్లో ముంచుకుంటూ అదేవిధంగా నేను ఇక్కడ ఈ విధంగా అయితే నేను పాకాన్ని మనం స్ప్రెడ్ చేసుకున్న ఈ కాజు చెక్కకి చక్కగా మనం ఏ షేప్లో అయితే కట్ చేసుకోవాలనుకుంటున్నామో అదే షేప్లో చక్కగా మనం పర్ఫెక్ట్గా అనేది కొంచెం విధంగా మనం పైనుంచి ప్రెస్ చేస్తూ ఈ విధంగా ఘాట్లాగా పెట్టేసేసుకుని కట్ చేసుకోవచ్చు. మనకి కంప్లీట్గా అనేది ఇప్పుడే కట్ అవ్వదు, మనం జస్ట్ మామూలుగా కొంచెం కట్ చేసుకుంటే మనకి గట్టి పట్టాక కంప్లీట్గా అనేది అవి కొంచెం తేలిగ్గా కట్ చేసుకోవడానికి అనేది వస్తుంది. చూడండి, నేను ఇక్కడైతే స్క్వేర్ షేప్లోనే చిన్ని చిన్ని పీసెస్గా అనేది కట్ చేసేసుకుంటున్నాను. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా. దీన్ని ఒక 50 మినిట్స్ అనేది కంప్లీట్గా పూర్తిగా చల్లారనిచ్చేసేసుకోవాలి. ఇప్పుడు నేనైతే దీన్ని ఒక 50 మినిట్స్ అనేది పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ఆఫ్టర్ 50 మినిట్స్ తర్వాత నేను మళ్ళీ ఇదే విధంగా నేను ఈ అట్లగర గరాటిని యూజ్ చేసుకుని దీన్ని అయితే కొంచెం చిన్న చిన్నగా అయితే లేపేసేసుకున్నాను. చూసారా, మనం కట్ చేసుకున్నట్టుగానే పర్ఫెక్ట్గా అనేది మనకి కాజు చెక్క అనేది వచ్చేసేసింది. చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందంటే మీరు వన్స్ ట్రై చేశారు అంటే కనుక డెఫినెట్గా అది ఒక్కసారి మనం ట్రై చేస్తే అది ఫెయిల్ అయిందా లేకపోతే సక్సెస్ అయిందా అని చెప్పి మనకి డెఫినెట్గా అనేది తెలుస్తుంది కదా. ఆ తర్వాత మీరు ఎవరో చెప్పిన ప్రాసెస్ అవసరం లేదు, మీరు చెప్పిన ప్రాసెస్తోనే మీరు ఇంట్లో పర్ఫెక్ట్గా అనేది కుక్ చేసుకోవచ్చు. బయట కొనే స్వీట్ షాప్లో అవసరం లేదండి. జస్ట్ మీ ఇంట్లోనే మీరు ఎంతో హెల్తీగా అనేది కాజు చెక్క అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి చూసారుగా, నేను కొన్ని యూస్ చేసిన ట్రిక్స్తో కాజు చెక్క అనేది స్వీట్ షాప్ కంటే the best టేస్ట్తో కాజు చెక్క అనేది ప్రిపేర్ చేశాను. మరి మీరు డెఫినెట్గా ట్రై చేసి మరి మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్ అనేది నాకు చాలా valuable. Thanks for watching. Thank you so much.